మనసులో మాట కూడా మనం అడిగి తెలుసుకుందాం. అయ్యా చెప్పండి, మీరు ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు? ఏ ప్రభుత్వం వస్తే బాగుందని అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం. వందకు వంద పర్సెంట్ కోరుకునేది అదే. మాకు పైన జగన్మోహన్ రెడ్డి గారు, కింద మాచర్ల నియోజకవర్గం వచ్చేసి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక మైనార్టీ, ఒక ఎక్కడికి ఏ అధికారి దగ్గరకైనా సరే స్వతంత్రంగా పోయి పని చేసుకొని వాడి ఫామ్ వాడు పూర్తి చేసుకొని రావాలంటే అక్కడ జగన్ గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలిస్తేనే మా నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది.
ఇప్పుడు వరకు కారంపూడి మండలంలో జరిగిన అభివృద్ధి ఏంటి, ఇక జరగబోయే అభివృద్ధి ఏంటి, మీరు ఎట్లా ఊహించ ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మా మండలంలో ప్రతి ఊరికి వెళ్ళి మేము కాదు ఇంకొకళ్ళు మీరు వెళ్ళి చూడండి, ప్రతి ఊర్లో సచివాలయం, ప్రతి ఊర్లో రైతు భరోసా, ప్రతి ఊర్లో అంగన్వాడీ కేంద్రాలు కానీ ఏ అయినా సరే బస్ స్టాండ్ రోడ్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళినా కొత్తదనం కనపడుద్ది. గత ఐదేళ్ళు కాదు ఇంకో పదేళ్ళు ముందు చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ అనేది ప్రతి ఊర్లో ప్రతి మండలంలో ఉంది. మా నియోజకవర్గమే కాదు, మా మండలమే కాదు, రాష్ట్రం మొత్తం ఇదే ఉంది.